శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నాలుగో రోజు పూజ ఎలా చేసుకున్నాను ఏంటనేది అయితే వీడియోలో అయితే చూపిస్తానండి. అమ్మవారికి పెట్టిన పువ్వులు అయితే మొత్తం అయితే తీసేసుకున్నానండి. అమ్మవారికి పెట్టిన దీపాలు అవన్నీ అయితే తీసుకొని క్లీన్ చేశాను. అమ్మవారి ఫోటో అయితే కదిలీలేదండి, సేమ్ అలానే ఉంది. పసుపు కుంకుమలు కూడా అలానే ఉన్నాయి. వినాయకుడు కూడా అలానే ఉన్నారండి, తీయలేదు నేను. తీయకుండా దీపాలు అయితే మార్చుకొని ఈ విధంగా కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకొని పువ్వులతో అయితే అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ అమ్మవారికి అయితే అభిషేకం అనేది ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. సేమ్ నిన్న ఎలా చేసుకున్నాను అభిషేకము, ఈరోజు కూడా అలానే పంచామృతాలతో పసుపు కుంకుమలతో అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. నేను స్టార్టింగ్ అయితే ముడుపు అయితే కట్టి చూపించాను షార్ట్ వీడియోలో. అలానే మందిరంలో పెట్టుకొని తర్వాత పూజ స్టార్ట్ చేసినప్పుడు పూజలు అయితే ముడుపు అయితే సేమ్ అలానే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ క్లీన్ చేశాను కాబట్టి పక్కకైతే పెట్టానండి ముడుపు కూడా. ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటున్నా. నిన్న నేను వీడియోలో ఎక్కడన్నా కొంచెం ఏమన్నా పొరపాటుగా మాట్లాడింటే క్షమించండి. నా అంటే నా అభిప్రాయం నేను చెప్పానండి. ఎక్కడ కూడా అంటే మంచి జరిగింది కాబట్టి నేను మంచిగా అయితే చెప్పాను. ఎక్కడ కూడా అయితే నేను ఏం పొరపాటు మాట్లాడినాను అనుకోలేదు. ఎవరికైనా అంటే మాట్లాడిన అట్లా అనిపించింటే కనుక ఎక్స్క్యూజ్ మీ సారీ అండి. నేను చేసిన మిస్టేక్స్ కూడా మీరు చేయొద్దనే నా ఉద్దేశం. మీరు డివోషనల్ అయినా కుకింగ్ అయినా ఏ ఛానల్ పెట్టుకున్నా కూడా మీ ఓన్ కంటెంట్ పెట్టుకొని మీ ఓన్ వాయిస్ అయితే ఇచ్చుకోండి. నేను చేసిన మిస్టేక్ మీరు కూడా చేయొద్దు ఎవ్వరు కూడా. ఎందుకంటే నేను చాలా సఫర్ అయ్యాను ఈ త్రీ ఇయర్స్లో. ఎంతో అంటే నన్ను చాలామంది కూడా అన్నారు, ఇంత ఇంత పెట్టి బ్రాస్ ఐటమ్స్ కొంటున్నాను, ఇలా చేసుకుంటుంది, ఏం రాలేదు కదా యూట్యూబ్ నుంచి అని చాలామంది చాలా విమర్శించారు. అట్లానే అంటే నేను పడిన బాధ ఎవరు పడకూడదని ముందుగానైతే చెప్తున్నానండి. నేను ఎంత పెట్టి ఎంత పూజ అయితే చేసుకున్నా కూడా నాకైతే ఈరోజు కాకపోయినా రేపైనా ఫలితం అయితే అమ్మ అయితే ఇచ్చిందండి. దానికి అంటే నాకు వచ్చిన ఫలితమే వాళ్ళకు సమాధానం అని నేను అనుకుంటున్నా. నేను ఏ రోజు కూడా బాధపడలేదు. నేను పె నేను చెయ్యాలి, నాకు పూజలు నేను అంటే ఏదో పేమెంట్ వస్తుందని పూజలు అయితే చేయలేదు. నేను చేసుకోవాలి, నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా పూజలు కాబట్టి నేను పూజలు అయితే చేసుకుంటూ ఉంటున్నాను. నాకు ఎండి మీద అంత ఆశ లేదు. బ్రాస్ ఐటమ్స్ మీద ఎక్కువ అయితే అంటే కొంచెం ఏదన్నా కొంచెం కల అంటే డిజైన్ బాగుంటే గిన నేను అది నచ్చితే తీసేసుకుంటాను. అనుకునే వాళ్ళైతే అనుకుంటూనే ఉంటారు. వాళ్ళు అనుకునే వాళ్ళు ఎలానైనా కూడా మంచి చేసినా అనుకుంటారు, చెడు చేసినా కూడా అయితే అనుకుంటారు. ఈ నిన్ను తీసుకుంటుంది యూట్యూబ్ నుంచి అయితే ఏం రాలే కదా అది నేను చాలా అనుకున్నారు. చాలా అనుకున్నా నేను పట్టించుకోలేదు ఎవ్వరి గురించి ఈ రోజు కూడా. నేను ఈరోజు పట్టించుకోలేదు కాబట్టి నా సక్సెస్ వాళ్ళకు సమాధానం అని నేను అనుకుంటున్నాను. నిజంగా వాళ్ళందరికీ నోర్లు మూసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నా సక్సెస్ చూసిన వాళ్ళు చాలామంది నన్ను మెచ్చుకున్నారు. నిజంగా అంటే ఎంతోమంది జాబులు చేస్తూ అలా ఉంటారు. కానీ నేను ఉన్న అంటే నా ఫ్రెండ్స్లో నేను ఉన్నది నేను ఒక్కదాన్నే. ఇలా అంటే ఫస్ట్ అమౌంట్ వచ్చింది ఉన్నారు యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా. కానీ నేను ఇలా ఫస్ట్ పేమెంట్ తీసుకోవడం నేనే కదా, నాకు మంచిగా అనిపించింది. వాళ్ళల్లో నేను ఎలా అంటే నిలదొక్కున్నాను, నేనంటే ఏంటి అనేది వాళ్ళ దగ్గర నేను నిరూపించుకున్నాను. నాకు పెద్దగా చదువు లేకపోయినా కూడా నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే తపనలో నేను ఈరోజు అయితే వాళ్ళ దగ్గర నుంచి మంచిగా అయితే రిజల్ట్ అయితే తీసుకున్నాను.
నిజంగా దీనికైతే హ్యాపీగా అయితే నేను ఫీల్ అవుతున్నాను. నిజంగా ఎవ్వరు కూడా దేని గురించి అయితే అంటే మిస్టేక్ చేయకుండా మంచిగా చేసుకోండి, మంచిగా అయితే సక్సెస్ అవుతారు. నేను చేసిన మిస్టేక్స్ ఎవరు కూడా చేయొద్దు, చేయరని కూడా మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. నాలుగో రోజు పూజ అయితే ఈ విధంగా అమ్మవారికి అభిషేకం చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ అమ్మవారి అంటే నా దగ్గర చిన్నగా అమ్మవారి దీపం అయితే ఉంది, వారాహి అమ్మ దీపము. దీపం కూడా అయితే వెలిగించుకున్నాను. తర్వాత అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ పువ్వులను అయితే ఈ విధంగా అంటే లిల్లీ పూలు, చామంతి పూలు, గులాబీ పువ్వులు అయితే ఉంటే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. అష్టోత్తర నామాలు చదువుతా. అలానే కుంకుమ పూజ అయితే కూడా అయితే అమ్మవారికి ఇలా చదువుకుంటూ పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో అయితే ప్రతిరోజు కుంకుమ అయితే చదువుతూ ఉంటాం కదా, అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుతా కుంకుమ పూజ. ఈ కుంకుమ అనేది తర్వాత మనం బొట్టు కింద ప్రతిరోజు కూడా అమ్మవారికి బొట్టు కింద అయితే మనం పెట్టుకోవచ్చు అండి. అమ్మవారి స్వరూపం లాగా అయితే అనుకొని ఈ విధంగా అయితే కుంకుమ అర్చనలాగా అయితే చేసుకుంటున్నానండి. నిన్న నేను నారికేల దీపం అయితే పెట్టాను, ఈరోజు బెల్లం దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి తొమ్మిది రకాలుగా అయితే దీపాలు అయితే ప్రతిరోజు అయితే పెట్టుకుంటూ ఉంటాము. నైవేద్యానికి వచ్చేసరిక ఏది పెట్టినా పెట్టకపోయినా అమ్మవారికి బెల్లం పానకం పెడితే చాలండి. ఈ ఇది పెట్టాలి, అది పెట్టాలి, ఇది లేదు అది లేదని ఏది బాధపడద్దండి. కొంచెం బెల్లం అంటే వాటర్లో బెల్లము పొడి వేసి ఇలాచి పొడి వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. ఉంటే మీ దగ్గర పచ్చకర్పూరం అంటే వంటలలో వేసేది ఉంటుంది కదా, అది వేసి పెట్టండి. పచ్చకర్పూరం లేకపోతే ఈ విధంగా అయితే చేసుకోండి, పానకం పెట్టండి. అమ్మవారికి సింపుల్గా ఆడంబరం లేకుండా ఉంటే చాలా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మ కూడా అలానే ఇష్టపడుతుంది. ఇలా చేయండి, అలా చేయండి, ఇది లేదని బాధపడొద్దు అని అట్లా ఏమి అనుకోదు అమ్మ. నిజంగా మనం ఏది పెట్టినా కూడా భూమిలోంచి పండింది అమ్మవారికి నైవేద్యం చాలా మంచిది. దానిమ్మ, క్యారెట్, చిలకడ దుంపలు ఇది ప్రతిరోజు ఏదో ఒకటి ఉన్న నైవేద్యం కింద పెట్టుకోండి. ఇవన్నీ ఏం లేవు మా దగ్గర అనుకుంటే కనుక బెల్లం పానకం పెట్టుకోండి ప్రతిరోజు కూడా చాలా మంచిది. అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టము. ఇలా నేను బెల్లం దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఒక మూడు గుప్పెలు బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ బెల్లం గడ్డానికి ఆల్రెడీ నేను గంధము కుంకుమ బొట్లతో అయితే ఈ విధంగా అయితే పూజించుకొని ఇలా బెల్లం గడ్డంలోకి కొంచెం నెయ్యి అయితే ఆవు నెయ్యి అయితే పోసుకొని ఇలా రెడ్ ఒత్తులు అంటే ఎర్ర ఒత్తులు ఉంటాయి కదా, ఎర్ర ఒత్తులు కూడా అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత పువ్వులతో అయితే ఈ విధంగా అయితే దీపానికి అయితే అలంకరించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే దీపానికి అలంకరించుకుంటున్నాను. మనము ఏది అంటే డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఏకహారత కానీ లేకుంటే అగరబత్తులతో కానీ అయితే దీపం అయితే ముట్టించుకోవాలండి. ఇక్కడ నేను దీపం కూడా అయితే ఇలా ముట్టించుకుంటున్నాను చూడండి, ఏకహారతితో ఈ విధంగా అయితే దీపం కూడా అయితే ముట్టించుకున్నాను. అలానే మట్టి ప్రమిదలలో అయితే నేను ఈరోజు దీపాలు అనేది వెలిగించుకుంటున్నానండి. మన దగ్గర బ్రాసే ఉండాలి, ఎండే ఉండాల్సిన అవసరం లేదండి. మట్టి ప్రమిదలు ఉన్నా కూడా చాలు. అమ్మవారి భూమిలోంచి వచ్చింది కాబట్టి మనం మట్టి ప్రమిదలు కూడా పెట్టి అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. మనం ఎంత సింపుల్గా చేసుకుంటే అమ్మకు అంత ఇష్టం అండి. ఎక్కువ ఆడంబరం లేకుండా ఈ విధంగా అయితే మట్టి ప్రమిదలలో అయితే నేను దీపాలు అనేది వెలిగించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మట్టి ప్రమిదలలో దీపాలు అయితే వెలిగించుకొని ఆ అగరబత్తులు అనేది ఈ విధంగా అయితే ధూపంలాగా అయితే చూపించుకుంటున్నానండి. ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు కూడా నైట్ అయితే పూజ చేసుకొని ధూపం నిండుగా వేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ధూపం అన్న కూడా అంటే చాలా ఇష్టం అండి. తర్వాత ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇక్కడ నైవేద్యం వచ్చేసి నేను పానకం పెట్టుకున్నాను. శనక్కాయలు అంటే భూమిలో పండుకునే శనక్కాయలు ఉంటాయి కదా, ఆ శనక్కాయలు కూడా అయితే పల్లీలు అయితే పెట్టుకున్నాను. తర్వాత అరటి పండ్లు అయితే పెట్టుకున్నాను. కొబ్బరికాయ అయితే కూడా కొట్టుకున్నానండి. మీకు ఓపిక ఉంటే అంటే ప్రతిరోజు కొట్టుకోవాలంటే కొట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ నిన్న కొట్టాను, ఈ రోజు కూడా అయితే కొట్టానండి. లేకపోతే రోజు మార్చి రోజు కూడా అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే నాలుగో రోజు అయితే పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన వెమ్మటే మీకు నోటిఫికేషన్ లాగా వీడియో అయితే వస్తుందండి. ఎక్కడన్నా ఎవరినన్నా హర్ట్ చేసినా అట్లా తప్పుగా మాట్లాడినా అనిపిస్తే I'm sorry అండి. నా చెప్పాలనుకున్నాను చెప్పాను, ఏమన్నా అనుకుంటే కన్నా మిస్టేక్ సారీ అండి. ఇదండి ఈ రోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.